ముంబై నగరంలో అతిపెద్ద మురికివాడైనటువంటి ధారావి రాబోయేటువంటి రోజుల్లో అతి సుందరమైనటువంటి నగరంగా రూపుదిద్దుకోబోతుంది. దానికోసం మహారాష్ట్ర ప్రభుత్వంతో కలిసి అదానీ గ్రూప్ ఒక జాయింట్ వెంచర్ని అక్కడ ప్లాన్ చేయబోతున్నారు. ఇంతకీ ఆ జాయింట్ వెంచర్ ఏంటి? ఆ జాయింట్ వెంచర్ ద్వారా ధారావిలో నివసించేటువంటి పది లక్షల మంది సామాన్యులకి న్యాయం జరుగుతుందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
ఇప్పుడు
ధారావి అతిపెద్ద మురికివాడగా దానికి పేరుంది. రాబోయేటువంటి రోజుల్లో ఆ అతిపెద్ద మురికివాడైనటువంటి ధారావిని అతి సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, అందులో భాగంగానే మహారాష్ట్ర ప్రభుత్వం అదానీ గ్రూప్తో కలిసి ఒక జాయింట్ వెంచర్ని తెర మీదకి తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆ జాయింట్ వెంచర్ ద్వారా ఆ ధారావి ప్రాంతంలో ఉండేటువంటి ఆరు వందల ఎకరాల్లో నివసించేటువంటి పది లక్షల మందికి న్యాయం జరుగుతుందా లేదా అంటే ఏం చెప్తారు మేడం?
మీరు చెప్పారు ధారావి మురికివాడ గురించి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మురికివాడల్లో ధారావి కూడా ఒక స్థానాన్ని సంపాదించుకుంది. దీనికి చాలామంది పర్యాటకులు వచ్చి చూడటం కాదు, చాలామంది స్టడీ టూర్ కోసం వస్తారు, వచ్చి స్టడీ చేస్తారు.
ఓకే.
అక్కడ అక్కడ ఏముంది అసలు, ఇంతమంది ఒక చోట ఎలా ఉండగలుగుతున్నారు, అక్కడ ప్రజల జీవన స్థితిగతులు ఏంటి, వాళ్ళ వృత్తి ఏంటి, వాళ్ళు స్వయం ఉపాధి పొందుతున్నారా లేదంటే ఎక్కడన్నా బయటికి ఉద్యోగాలకు వెళ్తున్నారా, అక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, కరెంట్ ఎలా ఉంది, అసలు ఇలా రకరకాలుగా వాళ్ళ జీవన స్థితిగతుల మీద, జీవన ప్రమాణాల మీద స్టడీ చేయటానికి చాలామంది విదేశాల నుంచి వస్తూ ఉంటారు. అయితే ఇలా ఎంతమంది వచ్చినా సరే అక్కడ ఇప్పుడు రెంట్లు కూడా బాగా పెరిగిపోయినాయి. ఎప్పుడో ఎవరో ఆక్రమించేసుకుని ఒక రేకులు వేసేసుకుని వాళ్ళు ఉండగా ఇంకొకళ్ళకి అద్దెకిచ్చుకోవడము. జనరల్గా ముంబై నగరంలో ఎవరు ఆకలికి ఉండరు అని అంటారు.
ఓకే.
ఎందుకంటే ఏదో ఒక పని దొరుకుతుంది, బయట పని అయినా దొరుకుతుంది. అసలు ఈ ధారావిలోనే కుటుంబ పరిశ్రమలు చాలా ఉన్నాయి, కుటీర పరిశ్రమలు.
కుటీర పరిశ్రమ.
ఇప్పుడు ఒక ఇంట్లో ఒక చిన్న పరిశ్రమ నడుస్తూ ఉంటుంది, దానికి ఆ ఇంట్లో వాళ్ళే కాకుండా ఇంకో నలుగురు ఐదుగురు పని పనికి కావాల్సి వస్తారు. లేదు ఇక్కడ తయారైన వస్తువులు బయటికి తీసుకెళ్ళి అమ్మటానికో దేనికో దానికి, లేదు వీళ్ళకి ముడి సరుకులు సప్లై చేయటానికో, ఇలా రకరకాలు. అక్కడే చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయి, ఆర్ఎంపీ డాక్టర్లు లాంటి వాళ్ళు, చిన్న చిన్న షాపులు ఉంటాయి, చిన్న చిన్న బట్టల షాపులు ఉంటాయి.
అంటే పెద్ద పెద్ద సినిమా హాళ్ళు అట్లాంటివి ఉండవు, కానీ ఇప్పుడు మరాఠీ నాటకాలు వేస్తూ ఉంటారు. నాటక పరిశ్రమ బాగుంటుంది అక్కడ. అసలు సినిమా యాక్టర్లు కూడా నాటకాల్లో నుంచే యాక్టర్లు అవుతూ ఉంటారు బా బాలీవుడ్లో.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఇలా వీళ్ళందరూ ఉంటారు కదా, అందుకని ఏంటి అంటే ఏదో ఒక పని దొరుకుతుందనే నమ్మకంలో ధారావికి వచ్చేస్తారు ఫస్ట్.
అసలు ధారావి ఆరు వందల ఎకరాల్లో ఉండేటువంటి ఒక చిన్న మురికివాడ, అక్కడ పది లక్షల మంది నివాసం ఉంటారు.
మురికివాడ అదే కదా మరి, అదే నేను చెప్పేది. అక్కడ ఇప్పుడు బాంబేలో ఇప్పుడు మనం ఏమనుకుంటాము, ఇక్కడ ఇల్లు అంటే ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయినా సరే ఒక హాలు, ఒక కిచెను, ఒక బెడ్రూము, బాత్రూము, ఇంకో బాల్కనీలో ఇంకొక బాత్రూము, ఒక బాల్కనీ, ఒక ఏమంటారు దాన్ని వంటగది దగ్గర క్లీనింగ్ ఏరియా, ఇట్లా ఉంటుంది మనకి. ఎంత చిన్న ఇల్లు అన్నా వేసుకోండి మీరు, నాలుగు వందల ఎస్ఎఫ్టీలో అపార్ట్మెంట్లు కట్టేవాళ్ళు ఇక్కడ కూడా హైదరాబాద్లో. నాలుగు వందల ఎస్ఎఫ్టీలో అపార్ట్మెంట్ కట్టినా అన్డివైడెడ్ అది కామన్ ఏరియాస్ తక్కువ ఉండేవి కాబట్టి ఒకప్పుడు అపార్ట్మెంట్ పెద్దగానే అనిపించేది. ఇప్పుడు ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అపార్ట్మెంట్లు కూడా ఉంటాయి హైదరాబాద్లో, అవి కూడా కొంచెం విశాలంగానే ఉన్నట్లుంటాయి. అక్కడ బాంబేలో ల్యాండ్ స్కేర్సిటీ చాలా ఎక్కువ, ఎందుకంటే సముద్రం ఉంటుంది. అంటే వాళ్ళ ఇంకా ఈ ఈ సిటీ ఎండ్ అయిపోతుంది అంటే ఒక పరిమితి ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఎటు సముద్రం లేదు, మనం ఎంత దూరమైనా మనకి అసలు ఆకాశమే హద్దుగా వెళ్ళిపోతామన్న రీతిలో హైదరాబాద్ ఉంటుంది. బాంబేకి అట్లా కాదు, సముద్రం ఉంది. అందువల్ల ఏం జరుగుతుంది అంటే అక్కడ ఇంకెట్లయినా సరే ఈ సిటీ ఇక్కడితో ఆగిపోవాల్సిందే అనే ఒక పరిస్థితి ఉండేసరికి, కానీ మళ్ళీ అది ఒక ఆర్థిక రాజధాని మన దేశం మొత్తానికి.
అవును.
ఈ ఆర్థిక రాజధాని అని ఎందుకు వచ్చింది? అక్కడ ఎన్నో పరిశ్రమలు, అసలు భారతదేశంలో పరిశ్రమలు పుట్టు, వస్త్ర పరిశ్రమ కావచ్చు, ఇట్లాంటి కొన్ని పరిశ్రమలు పుట్టిందే కలకత్తాలోను బాంబేలోనే ఫస్ట్ పుట్టినాయి. ఎందుకంటే ఆ రెండింటికే నౌకాశ్రయాలు ఉన్నాయి, ఆ రెండు చోట్ల పరిశ్రమలు వచ్చినాయి. అట్లాగే చెన్నై కూడా, మద్రాసు కూడా, మద్రాసు కూడా చాలా పాతకాలం నుంచినే అక్కడ పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమలు ఉండటం వల్ల అక్కడ కార్మిక సంఘాలు ఉంటాయి, అలాగే కార్మికులు వచ్చి వస్తారు. ఇప్పుడు వ్యవసాయదారు కుటుంబంలో పొలం లేని వాళ్ళు, కౌళ్ళుకు చేసి నష్టపోయిన వాళ్ళు చాలామంది రైతులు మనకు హైదరాబాద్లో కూడా కనిపిస్తుంటారు, అడుక్కుంటూ ఉంటారు పాపం.
అవును.
వాళ్ళని చూస్తే చాలా బాధ వేస్తుంది. అంటే ఇంకా పల్లెటూరులో ఏమాత్రం బతకలేము అనిపించినప్పుడు వాళ్ళు సిటీకి వస్తారు. ఇక్కడికి వచ్చి కొంతమంది రైతులు ప్యాంటు షర్టు వేసుకొని సెక్యూరిటీ వాళ్ళగా వస్తారు. మన హైదరాబాద్లోనే ఇలా జరుగుతున్నప్పుడు బాంబే లాంటి మహానగరం అది, ఆ మహానగరంలో సినిమా ఇండస్ట్రీ ఉంది, రకరకాల ఇండస్ట్రీలు ఉన్నాయి, ఇది ఉంది ఇది లేదు అనటానికి లేదు. అయితే అక్కడ పని చేయటానికి అని చెప్పి వచ్చిన వాళ్ళు లోకల్ ట్రైన్స్ బాగా ఎక్కువ వాడతారు. ఎంత డబ్బులు లేని వాళ్ళైనా సరే ఎక్కడో ఒక చోట ఊరి చివర ఎక్కడో ఒక చిన్న అద్దెలు తీసుకుని వాళ్ళు ఆ లోకల్ ట్రైన్లో ఇంకొక చోట ఎక్కడ పని దొరికితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. అలా ఇప్పుడు ఈ ధారావి చాలామందిని కడుపులో పెట్టుకుంటుంది అనమాట. ధారావి అంటే అదేమి ఒక చిన్న విషయం కాదు, ఎన్నో సంస్కృతుల సమ్మేళనం. అసలు అక్కడ అక్కడ నిజానికి ఒక స్టడీ అంటూ చెయ్యాలి అంటే గనక చాలా గొప్పగా గొప్ప స్టడీ, చాలా గొప్ప అంటే చాలా ఇన్పుట్స్ దొరుకుతాయి జీవన విధానం గురించి. రకరకాల మతాల వాళ్ళు, రకరకాల కులాల వాళ్ళు, అసలు సంబంధం లేని మనుషులు, పైగా చాలామంది విదేశీయులు కూడా ఉంటారు అక్కడ.
విదేశీయులు ఉంటారు, మన దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు చెందిన వారందరూ ముంబైలో అక్కడ
అదే దేశం దేశం మొత్తం నుంచి వస్తారు. ఇప్పుడు చాలామంది మాట్లాడే రోహింగ్యూలు అని మాట్లాడుతూ ఉంటారు కదా, మా మాట్లాడితే కొంతమంది రోహింగ్యాలు ఉంటారు, ఇట్లా రకరకాల వాళ్ళు ఉంటారు.
రోహింగ్యాలు.
అయితే ఈ రకరకాల వాళ్ళు ఉన్న ఈ పరిస్థితుల్లో దీనిని మురికివాడగా ఉంచటానికి వీల్లేదు, వాళ్ళకి మనం ఇల్లు కట్టించి ఇవ్వాలి అనేది ఒక బృహత్ ప్రణాళిక రచించారు. దీని వెనక ఆరు వందల ఎకరాలు ఆ ల్యాండ్, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇరవై ఏడు ఎకరాలు రైల్వే ల్యాండ్ ఉంది. రైల్వే ల్యాండ్లో ఫస్ట్ స్టార్ట్ చేస్తారంట.
ఓకే.
స్టార్ట్ చేసి ఏం చేస్తారంటే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ కడతారు. మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ కట్టి వీళ్ళందరికీ అక్కడ ఆవాసం ఏర్పాటు చేస్తారు. ఆవాసం ఏర్పాటు చేసి ఆ ఆరు వందల ఎకరాల ల్యాండ్లో ఇంకా కొన్ని ఇళ్ళు కడతారు. అదే ఇలాంటి మల్టీ స్టోరీడ్ బిల్డింగ్సే కడతారు. కట్టి షాపింగ్ కాంప్లెక్స్లు అంటే వాణిజ్య సముదాయాలు, అలాగే స్కూల్సు, కాలేజెస్, అలాగే సినిమా థియేటర్లు, మల్టీపర్పస్ యాక్టివిటీ అంతా చెయ్యాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఇప్పుడు ఈ ఈ పెద్ద ప్రాజెక్టు మీదకి వస్తున్నారు. అయితే నాకు ఎందుకో ఏమనిపిస్తుందంటే అక్కడ భూమి అనేది ఎంత కాస్ట్లీయో మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు కూడా. ఇప్పుడు బాంబేలో పరిమితులు ఉన్నాయి, బాంబే నగరం విస్తరించకపోవటానికి. అలాంటప్పుడు ఏమవుద్దంటే భూమి చాలా కాస్ట్లీ అయిపోతుంది. అంత కాస్ట్లీ అయిపోయిన పరిస్థితుల్లో ఆరు వందల ఎకరాల భూమి డెవలప్మెంట్కు తీసుకొని అదాని అక్కడేదో వాళ్ళని ఆ మురికివాడల వాళ్ళని ఉద్ధరించడానికి ఆరు వందల కోట్లు తీ డెవలప్మెంట్కు తీసుకుని కడుతున్నాడు అంటే మటుకు అదాని మనస్తత్వానికి అదే ఒక టాటా చేస్తాడు అంటే మనం నమ్మొచ్చు.
ఓకే.
అదానీ చేస్తాడు అంటే మటుకు నమ్మే విషయం కాదు. నవభారత్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి నవభారత్ కంపెనీ వాళ్ళును ఈయన జాయింట్ వెంచర్ చేయబోతున్నారు అని చెప్పి ఇచ్చారు దాంట్లో. అయితే దీని వెనక ఆ ఆరు వందల ఎకరాల ల్యాండ్లో కనీసం నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలైనా సరే సొంతం చేసుకోవాలన్న ఉద్దేశంలోనే అదాని దిగుంటాడు అనేది నా ఉద్దేశం. నా ఉద్దేశమే కాదు, ఎవరికైనా అనుమానం రాకుండా మాందు. ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా చాలామంది ట్రై చేశారు, ట్రై చేసి ఇది అవ్వలేదు.
ఓకే.
ఇప్పుడు
అంటే సోషల్ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా కూడా చేసి ఉండొచ్చు కదా.
అంత పెట్ట పెడతాడని నేను అనుకోను.
ఓకే.
అంటే అదానీకి అలాంటి మనస్తత్వం లేదు, అంబానీలకు కూడా అలాంటి మనస్తత్వం లేదు.
ఓకే.
ఏమన్నా చేస్తే గీస్తే టాటాసు బిర్లాసు చేయగల చేస్తారు కానీ అదానీ అంబానీ అయితే చెయ్యరు. అందుకని వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ ల్యాండ్ని ఆక్రమించుకోవటానికి ఇది ఒక పథకమే అనుకోవచ్చు. కానీ ఒకవేళ నిజంగా గనక అలాంటి పరిస్థితే వస్తే గనక ఒక అంతర్యుద్ధం వచ్చినా బాంబేలో ఆశ్చర్యపోవక్కర్లా. ఎందుకంటే ఆ పేదలు తక్కువ పేదలు లేరు అక్కడ
పది లక్షల మంది అక్కడ నివసిస్తూ ఉన్నారు.
నివసిస్తున్నారు. వాళ్ళల్లో కూడా కొంతమందికి పాతిక సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న వాళ్ళకి ఒక డెబ్బై వేల యూనిట్లు, అలాగే పది సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఒక యాభై వేల యూనిట్లు కొంచెం తక్కువ కాస్ట్లో ఇవ్వటానికి ఏవో రకరకాల ప్లాన్లు వేస్తున్నారు. ఏది వేసినా ఇది ఒక రకంగా భూబకాసురులాగా తయారవ్వాలనే ఉద్దేశం ఉంటుంది తప్పితే ఆ పేదల కాలనీని బాగు చేయాలి అనే ఉద్దేశం అదానికి ఉంది అని అంటే మటుకు కొంచెం నేతి బీరకాయలో నెయ్యి చందమే అని నేను నా అభిప్రాయం. కానీ వాళ్ళకి అసలు పేదలు వాళ్ళకి చిన్నదైనా సరే వాళ్ళది వాళ్ళకే ఉండాలి అనుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్లో చాలా చోట్ల మురికివాడల్లో ఆత్మగౌరవ కాలనీలు అని చెప్పి కడుతున్నారు, ఆనర్ హోమ్స్ అని కడుతున్నారు. వాళ్ళ వాళ్ళు ఏమంటారు అంటే, మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, అదే మా స్థలంలో మేము మూడు అంతస్తులు వేసుకుంటాం కదా, మీరు మాకు మా స్థలం తీసుకొని మీరు ఇచ్చేది మాకు టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఇస్తే మాకు ఎట్లా, మా పిల్లలందరికీ న్యాయం జరిగేది ఎట్లా అని మాట్లాడతారు వాళ్ళు. ఇప్పుడు అక్కడ కూడా ఇదే ప్రశ్న వస్తుంది.
Okay
అందుకని ఇన్ని లక్షల మందిని ఒప్పించటం కానీ జరుగుతుందని నాకెందుకో అనిపించట్లేదు.
okay okay madam, thank you so much.
Thank you so much.